బ్రదర్ ఒక మాట ఈ దేశంలో ఆయారాం గయారాం అనే సంస్కృతిని రాజకీయాల్లో పార్టీ ఫిరాయింపులను తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ ఆయారామ్ రామ్ గయారాం స్టార్ట్ చేసింది హర్యానాలో ఇందిరాగాంధీ ఆడికెళ్ళి ఇప్పటిదాకా రెండు వేల నాలుగులో మాతో పాటు కలిసి పోటీ చేశారు వీళ్ళు ఇదే కాంగ్రెస్ వాళ్ళు పోటీ చేస్తే ఇరవై ఆరు మంది మేము గెలిచినాం అలా మా ఎమ్మెల్యేలు పది మందిని గుంజకపోయి కాంగ్రెస్ కలుపుకోలేదా నిజంగా ఇక మా లక్ష్మేడ్డి సాబాబు ఇన్నే ఉన్నాడు ఆయన గెలిచిండారు రెండు వేల నాలుగులో మాతో పాటు ఇరవై ఆరు మంది గెలిస్తే అసలు పార్టీ పిరాయింపుల సంస్కృతికి తెలంగాణలో బీజం వేసింది ఎవడండి కాంగ్రెస్ ఎవడు కదా వాళ్ళు తీసుకున్నదే వాళ్ళు మరి ఇప్పుడు నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు మొన్న కూడా మళ్ళీ పది మంది తీసుకున్నారు కదా ఇప్పుడు పాపం వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళకి ఎదురు త్రిశంకు స్వర్గంలో కడియం శ్రీఆర్ నడితే ఏ పార్టీలు ఉన్నవా అంటే నాకేం తెలుసు అంటుండు పది మంది ఉన్నారు ఏ పార్టీలు ఉన్నాయో ఎవడు చెప్పలేడు పాపం వాళ్ళ బతుకంత ఘోరంగా అయిపోయింది ఇవాళ అధ్వానంగా నేనేమంటున్నా అంటే చేసిన పెదవ పనులన్నీ చేసి మా ప్రభుత్వాన్ని ఎవడ వడగొడతాడు మేము వడగొట్టడండి ఎప్పుడో బంగ్లాదేశ్ లెక్క తిరుగుబాటు వచ్చి ప్రజలే తను ఎలగొట్టి నిలగొడతారు మిమ్మల్ని ఎందుకంటే మీరు చేసే పనులకు ప్రజల కోపం వచ్చిందనుకో రోడ్ అనుకో వాళ్ళ ఆగ్రహం తట్టుకోలేకపోతే ఎవడేం చేస్తారు దానికి మీ ప్రభుత్వాన్ని కూలగొట్టాల్సిన ప్రభాకర్ రెడ్డి చెప్పింది అక్షర సత్యం ప్రభాకర్ రెడ్డి కరెక్ట్గా చెప్పిండు ఏం చెప్పిండు ప్రజలు మా దగ్గరకు వచ్చి ఆక్రశిస్తున్నారని చెప్పిండు ఏమన్నాడు అన్నమా మేము తిరుగుతున్నప్పుడు వచ్చిన వాళ్ళు వచ్చి అంటారు ఎన్ని రోజులు భరించాలి దరిద్రాన్ని ఎత్తవతల వాడే రాదు రన్న అంటున్నారు మేము చేస్తామని చెప్పలేదు కదా ప్రజలు చెప్తున్నారు ఇట్లా అంటున్నారు కొంతమంది అయితే మేము పైసలు కూడా చందాలు వేసుకొని ఇస్తాం రాబోయ్ వీళ్ళని కులగొట్టు రూకే వెళ్ళేందని అంటున్నారు అని కూడా చెప్పిండు ఎస్ మాతో కూడా అంటున్నారు కానీ మేము కులగొడతామని చెప్తలేం ఎస్ ఈ ప్రభుత్వం దరిద్రం కాంగ్రెస్ కరోనా కంటే డేంజర్ ఎస్ ఇవన్నీ కరెక్టే కానీ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు ప్రజాస్వామ్యంలో ఐదేళ్ళు ఉండాలి నిర్ణయం తీసుకుంటే ప్రజలకు కూడా తెలియాలి యూ యూ కెన్ మేక్ చాయిసెస్ బట్ యు ఆర్ నాట్ ఫ్రీ ఫ్రమ్ ద కాన్సిక్వెన్సెస్ ఆఫ్ యువర్ చాయిసెస్ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక నిర్ణయం ప్రజలు తీసుకున్నారు తీసుకున్న తర్వాత కాంగ్రెస్ అధికారంలో ఉంది నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నా కాంగ్రెస్ ఐదేళ్ళు ఉండాలి రేవంత్ రెడ్డే ఉండాలి ఐదేళ్ళు ఎందుకంటే మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత ఎవడు కాంగ్రెస్ కోటేయడు ఇది నా బా నా నా వ్యక్తిగత అభిప్రాయం కాబట్టి మాకు ఈ దిక్కుమాలిన ప్రభుత్వాన్ని కూలగొట్టే ఆలోచన కానీ ఎజెండా కానీ కర్మ కానీ మాకు లేదు అవసరమైతే సందర్భం వస్తే ప్రజలే రోడెక్తారు తొక్కి అవతల వాడేస్తారు ఇంతకంటే పెద్ద పెద్ద నియంత్రణే కొట్టుకపోయినారు థ్యాంక్ యూ